హలో అండి, అందరికీ నమస్కారం. నేను బ్లాగ్ తీస్తుంటే ఉమా చూడండి ఎట్లా సౌండ్ చేస్తుందో. హలో, ఎక్స్క్యూజ్ మీ ఉమా గారు, ఉమా గారు, హలో.
అది తిరగట్లేదు మమ్మీ. నాకు పని చేసి పెట్టు.
బాబా బాబా బాబా,
మిక్సీ గిన్నె అసలు ఏమాత్రం తిరగట్లేదు, సౌండ్ వస్తుంది బాగా.
అసలు మేము నిన్న ఇక్కడికే వచ్చాము, మధు వాళ్ళ ఇంటికి వచ్చాం అనమాట అండి. సో పొద్దునేమో నేను వంట, మధ్యాహ్నం నేనే చేశాను. ఇప్పుడు ఉమా ఏం చేస్తుందో చూద్దాం. ఉమా, ఏంటిది?
ధనియాల పొడి.
ఓన్లీ ప్లెయిన్ ధనియాల పొడా లేకపోతే వేయించిందా?
వేయించింది ఉంది, పచ్చిది లేదు, ఇప్పుడే పట్టా.
ఇది వేయించింది కాదు, పచ్చిదా? వావ్, చికెన్ నాటుకోడి చేశారనమాట. నాటుకోడేనా అది?
మామూలు కోడే కానీ స్కిన్తో బాగా కాల్చి తీసుకొచ్చారు పసుపు రాసి.
మరి ఓకే, దానివల్ల మనకి నాటుకోడిలా అనిపిస్తుంది చూడటానికి. బాగుంది. సడన్గా ఏంటి వాళ్ళ చికెను? మేము వచ్చామనా లేకపోతే రెగ్యులర్గా వండుతున్నారా?
రెగ్యులర్గా వండట్లే, మీరు వచ్చారని.
అవునా, నిజం చెప్పు ఇప్పుడు.
రెగ్యులర్గా వండట్లే నాన్ వెజ్లో వీడియోస్ చూసి.
మేము కూడా చేయట్లే కదా అసలు ఎక్కువ నాన్ వెజ్లో,
తినట్లే ఎక్కువ, కుదరట్లేదు, తినట్లేదు.
ఇంట్రెస్ట్ కూడా లేదు బేసిక్గా. ఓకే, సో పిల్లలు ఏం చేస్తున్నారో చూద్దామండి. హాయ్ హాయ్, నీ పేరేంటి? క్యూపనా? కృపనా? క్యూపనా? కృపన్ రెడ్డా ఏంటి? అవునా, నీ పేరేంటి? దీవెన్. ఓకే, మీ తమ్ముడి పేరేంటి? Kannayya. Okay okay. Hi Yodha, how are you? Where is another girls? Hey girls,
Yes, I'm fine.
how are you? What are doing?
I'm watching laptop.
What?
I'm watching laptop. Laptop.
ల్యాప్టాప్లో ఏం చూస్తున్నారు? ల్యాప్టాప్లోనే కాదు, ల్యాప్టాప్ చూడట్లేగా మీరు.
YouTube shorts.
YouTube shorts చూస్తున్నారా ల్యాపీలో? ఓకే, సండే అంటే ఇలా ఉంటుందన్నమాట మీ ఇంట్లో. సో నిన్న మా బ్యాగులన్నీ ఎప్పుడు ఈ టేబుల్ ఎప్పుడైనా సరే ఎవరికి దేనికి యూజ్ చేస్తారో తెలియదు కానీ ఇక వీళ్ళైతే ఈ బ్యాగులు పెట్టడానికి యూజ్ చేస్తున్నారు. సో ఉమా చిన్న ఇల్లు అయినా కానీ నీట్గా సర్దేసుకుంటుందండి, నీట్గా ఉంచుకుంటుంది ఇల్లులంతా కూడా. యోధా కానీ, సారీ సునీత కానీ ఉమా కానీ ఫస్ట్ నుంచి ఇలానే. మేము కూడా అప్పుడు రెండు గదుల్లో ఉన్నప్పుడు చిన్న చిన్న ఇల్లులు అనమాట. ఈ గింత ప్లేస్లోనే మేము కూర్చుంటాం, ఈ గింత ప్లేస్లోనే మేము కూర్చుంటాం, ఇక్కడే భోజనం చేస్తాము. అప్పుడు ఆ టేబుల్ ఉంది చూసారు మీరు, కొత్త వీడియోలు చూసే వాళ్ళకి తెలియకపోవచ్చు, పాతగా మా వీడియోస్ ఫాలో వాళ్ళకి తెలుస్తుంది. ఆ టేబుల్ ఇక్కడ వేసి ఈ ప్లేస్లో వేస్తే దీని కింద అనను కూర్చునేది. ఆహా, ఇక్కడ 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 వేస్తే దీని కింద అనను కూర్చునేది. అనను దీవెనా? ఎస్, దీవెను అనను దీని కింద కూర్చుని టేబుల్ కింద, మిగతా అంతా ఇక్కడ కూర్చున్న వాళ్ళం, ఒకళ్ళు పైన కూర్చున్న వాళ్ళు, ఇలా కూర్చొని భోజనం చేసేవాళ్ళం. కొంతమంది అంటారు ఆ ప్లేస్లో అలా కూర్చుంటారు, అంత కొంచెం అన్నం అలా తింటారు, సరిపోతుందా అని కొంతమంది అడుగుతున్నారు. బేసిక్గా అన్నం మంచిగానే వండుతామండి, మీకు చూడటానికి అలా కొంచెంగా అనిపిస్తుందేమో.
కాదు కాదు. సో అంటే మనం ఇంతమంది ఎలాగ సెట్ అవుతాం, చాలామంది డౌట్ ఉంటుంది, ఎక్కడ కూర్చొని భోజనం చేస్తారు అన్న డౌట్ ఉంటుంది కదా. ఇక్కడే ఇలానే కూర్చొని తింటామన్నమాట. సో ఇంకోటి వచ్చేసి ఉమా, మనం ఇక్కడ కూర్చొని తినేటప్పుడు కాదు ఏదో చెప్తాను ఉన్నా, కాదు అన్నం గురించి, సారీ, అన్నం కొంచెం వండుతాం అనుకున్నారు కదా, అన్నం ఎలా వండుతా సుమా చెప్తుంది. ఆల్రెడీ రోబో కుక్కర్లో ఎంత బియ్యం కేజీ రైస్ ఉడుకుతాయి దాంట్లో, కేజీ రైస్ మళ్ళీ పప్పు కుక్కర్లో పెడతాం మేము.
మళ్ళీ పప్పు కుక్కర్.
సో ఇంకోటి ఏంటంటే మేము అందరం కూర ఎక్కువగా తింటూ కర్రీ
1 kg rice పెద్దవాళ్ళైతే 5 to 6 members తినొచ్చు. 1 kg.
Yes
మేముందే 4 members పెద్దవాళ్ళం, ఇంకా మిగిలిన కిడ్స్ కాబట్టి కేజీ మాకు ఎక్కువ ఎక్కువ అయిపోయింది. ఇంకా ఇంత అన్నం మిగిలిద్ది.
అది నమ్మరు, నిజంగా అట్లనే తింటాం మేము, చూడటానికి అది డుమ్లా ఉంటామేమో. సో ఇప్పుడైతే ఈ ప్లేస్లో మేమే కాదండి, మధు వాళ్ళ అమ్మగారు వాళ్ళు, మేము, ఇంకా మిగతా ఇప్పుడు ఎవరు వచ్చినా కానీ ఇక్కడ ఇంత ప్లేస్ పడుతుంది అనమాట. సో టోటల్గా ఇదన్నమాట ఇక్కడ కూర్చొని తినే మా భోజనం యొక్క సీక్రెట్స్ ఇవే అనమాట. అండ్ ఇవి వచ్చేసి మధు వాళ్ళ ఛానల్కి వచ్చినవి, ఇదిగోండి. ఓకే, ఏది యోధా? ఇది యోధా వేసిన డ్రాయింగ్ అండి. ఓ ఈరోజు కృష్ణాష్టమి కదా, కృష్ణుని చూపిద్దాం. సో ఇదన్నమాట. ఓకేనా అండి?
యోధ పెట్టు.
నేను మదన్న ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాను.
సో మధు కొంచెం చాలా హ్యాపీగా ఉన్నాడు, కొంచెం కాదు కొంచెం వాళ్ళ అమ్మగారు మంచి కోలుకునేసరికి వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నాడు అనమాట. చాలా హ్యాపీగా ఉన్నాడు కదా. రేపు కానీ ఎల్లుండి కానీ మళ్ళీ మేము వెళ్తున్నాము. అక్కడ మా శ్రీను మంచిగా చూసుకుంటున్నాడండి, నిజంగా ఫుడ్ వండి పెట్టడం కానీ కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. ఆంటీ ఈరోజు మాకు వీడియో కాల్లో మాట్లాడటము, ఇక్కడ వెదర్ చల్లగా ఉండటం వల్ల తను మధు వాళ్ళు ఎంత బతిలాడినా రాలేదన్నమాట. వద్దులే నాన్న మళ్ళీ అక్కడికి వస్తే తుమ్ములు వస్తాయి, ఆంటీ రావడమే తుమ్ములు వచ్చేస్తాయి అనమాట.
ఆంటీకి డస్ట్ ఎలర్జీ అందుకని వాటర్ చేంజ్, వాతావరణం చేంజ్ వల్ల.
డస్ట్ ఎలర్జీ బాగా ఉంది, అందుకని చెప్పేసి ఆంటీ రాలే. డస్ట్ ఎలర్జీ ఉంది, దానివల్ల ఏంటంటే హైదరాబాద్కి రాగానే నాన్ స్టాప్గా కాకుండా తుమ్ముతారనమాట. అందుకనే మధు వాళ్ళు ఇక్కడ తీసుకురాకుండా ఉండడం జరిగిందనమాట. రమ్మన్నా కానీ ఆంటీ కూడా రాలేదు. సో ఆ రోజు నెక్స్ట్ డే మళ్ళీ పిల్లలు స్కూల్ ఎగ్జామ్స్ ఉండడం వల్ల రావడం జరిగింది. అలాగే షూట్ కూడా ఒప్పుకున్నాం. ఆల్రెడీ షూట్ అనేది ఎప్పుడైనా ఒప్పుకున్నాం అనుకోండి ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే దానికి ఎప్పటి నుంచో ప్లాన్ వేసుకొని ఉంటారు కదా, దాన్ని మనం ఆపడానికి కుదరదు అనమాట. ఎందుకంటే మాకు ఫస్ట్ నుంచి ఇలా ఉన్నాం కాబట్టి. సో అది ఇప్పుడు మళ్ళీ
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మేమైతే సాటర్డే నైట్ వచ్చాము, సండే నైట్ వచ్చాము. ఇవాళ మండే అయిపోయింది. కాసేపు అయితే ఇంటికి వెళ్ళిపోతాం. రేపటి నుండి స్కూల్స్ ఉన్నవి. ఆంటీతో మాట్లాడాను, చాలా హ్యాపీగా ఉంది. పర్వాలేదు, ఆంటీ మాట్లాడింది. ఇక ఇక్కడికి వద్దామంటే కొంచెం వాతావరణం బాగాలేదు కదా సుంత, అందుకే రావట్లేదు. ఒక 15 రోజులు అయిన తర్వాత వచ్చి ఇక్కడ ఉంటా అని చెప్పాను ఇందాక.
మా ఇంటికి కూడా రమ్మని చెప్పాము మేము.
రమ్మని చెప్పాను, వస్తలే అన్నది. హాయ్ కృపన్, హాయ్ చెప్పు.
చెప్పాడు ఆటలో ఉన్నాడు.
సో ఇప్పుడైతే మన శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ సంబంధించిన మా సిస్టర్ వేణుగా సిస్టర్ రేణుక అండ్ వేణుగారు రాబోతున్నారు ఇంటికి. ఇప్పుడైతే వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చాక అందరం కలిసి మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. మమ్మల్ని దింపేసి వాళ్ళు వెళ్ళిపోతారు. సో ఇది ప్లాన్ ప్రస్తుతానికి అయితే. ఇంకేదో చేస్తుంది ఉమా, చూపిస్తాను చూడండి. ఉమా ఇంకా ఏదో చేస్తుంది. ఉమా ఏంటి ఉమా చారా? ఉమా చారా ఇది?
క్యాబేజీ, టమాటా, ఉప్పు, గింతంత కారం వేసి 2 గ్లాసులు నీళ్ళు పోసి పెట్టమన్నది పొయ్యి మీద.
మా యోధ హెల్దీ కర్రీ అనమాట ఇదండి. టమాటాలు, క్యాబేజీ, కొంచెం నూనె, ఉప్పు, కారం కొంచెం వేసుకొని 2-3 గ్లాసులు వాటర్ పోసేసి దాన్ని బాగా ఉడికించేసుకొని తినేస్తుంది. చికెన్ తినదంట, ఇంకా ఏంటో ఇంకా ఆపేసింది, దాని ఇష్టం మరి. తినొద్దంటే తిననంటే తినదు. ఏ గాయస్, కూర అయితే అయిపోయిందంట అప్పుడే. వావ్, గుమగుమలాడేస్తుంది, గుమగుమల అయిపోయింది. ఒక్క నిమిషం నాన్న, గుమగుమలు ఆడిపోతుందండి. చూడండి ఎంత బాగుందో. అందుకే నేను ఉమాని చెయ్యొద్దన్నా అండి. ఉమా చేస్తే ఏమవుతుందంటే ఇట్లా ఫ్రైలా చేసేస్తుంది. అందరం ఆ ముక్కలు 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 తినేస్తున్నాం టేస్టీగా. దానివల్ల మనకి చాలా నష్టం జరుగుతుందని చెప్తున్నాను అనమాట. ఈ అర్థం చేసుకోవట్లేదు ఉమా. ఉమా ఎందుకు మా ఫ్రై చేసావు? ఎందుకు ఫ్రై చేసావు? పులుసు చేయలేదేంటి?
మా ఆయన తినడు.
మీ ఆయన తినకపోతే మంచిదే కదా.
ఇది చూడండి, పులుసులు మాకు ఇష్టం ఉండవు.
తినాలి మా ఆయన, పాపం మనలు బక్కగా అయిపోయింది.
నాకు మదన్నయ్య పులుసులు ఇష్టం ఉండవు. మేమైతే వచ్చినప్పుడల్లా ఇక్కడే కూర్చొని మాట్లాడుకుంటాం, ఉమా నేను మదన్నయ్య. ఇది మా సిట్టింగ్ ఏరియా.
సిట్టింగ్ ఏరియానా? ఓకే.
Daddy.